మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తున్నటువంటి వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. మనము ఇంద్రగర్వభంగం అనేటటువంటి కథని వింటున్నాం. గత వీడియోలో మొదటి భాగంలో కథని ఎంతవరకు విన్నాము అంటే, రాక్షసులకి దేవతలకి యుద్ధం జరుగుతోంది. అందులో రాక్షసులు బాగా బలవంతులైపోయారు కాబట్టి దేవతలు ఓడిపోతున్నారు. దేవతలు ఓడిపోవడమా? అసలు దేవతలు ఎందుకు ఓడిపోతున్నారు? అదే ఈ పార్ట్ టూలో తెలుసుకుందాం. దేవతలు ఎందుకు ఓడిపోతున్నారు అంటే వారికి గురుబలం లేదు. ప్రస్తుతం వాళ్ళకి గురువు ఎవరు లేరు. బృహస్పతి మాయమైపోయాడు. ఎందుకు? ఇంద్రుడు చేసినటువంటి అవమానం వల్ల. మరి అటుపక్క రాక్షసులకి గురుబలం ఉంది. శుక్రాచార్యులు ఆయన ఉన్నాడు. వాళ్ళు మాత్రం తూచా తప్పకుండా వింటారు. వాళ్ళ వాళ్ళ మంచితనం ఏంటయ్యా అంటే తూచా తప్పకుండా వింటారు గురువు మాట. అదొకటి వాళ్ళ దగ్గర ఉన్న మంచి గుణం అని అనుకోవచ్చు. సరే, అంటే దీన్ని బట్టి మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవతలైనా గురుబలం అవసరం అనే విషయాన్ని మనం ఈ కథ ద్వారా తెలుసుకుంటున్నాం. అందుకే ఓడిపోయారు. సరే, తర్వాత ఏమైంది? తర్వాత ఏమైందంటే అమరావతిని రాక్షసులు స్వాధీనం చేసేసుకున్నారు. ఇంద్రాదులు భయపడిపోయి బ్రహ్మ దగ్గరికి పరిగెత్తారు. బ్రహ్మ అన్నాడు, బ్రహ్మతో పాటు మిగతా వాళ్ళు కూడా తలో మాట అంటున్నారు. ఏమంటున్నారయ్యా అంటే, ముందు ఇలా అంటున్నారు, అయ్యా, కని విని ఎరుగని విడ్డూరం, కొన్ని సంవత్సరాలు పోరాడాం, మాకు ఓటమి తెలియదు. నిన్న బృహస్పతి గారికి కోపం వచ్చి సభలోంచి వెళ్ళిపోయారు, అమరావతి పోయింది. అప్పుడు దేవేంద్రుడు ఇలా అంటున్నాడు, బృహస్పతి గారు వెళ్ళిన ఉత్తర క్షణంలో నేను రాజ్యభ్రష్టుడనైపోయాను. దేని మీదైతే కూర్చుని వీళ్ళందరూ నా వాళ్ళు అనుకొని గౌరవింపబడ్డాను, వాళ్ళ ఎదుటనే ఇంద్రుడు చేతకాని వాడై ఓడిపోయాడు అని అనిపించుకొని తిరిగి వచ్చేశాను. దీనంతటికీ కారణం నేను బృహస్పతి గురువును అవమానించడమే. ఇక మా జీవితం ఎలా గట్టెక్కుతుంది బ్రహ్మదేవా అన్నాడు ఇంద్రుడు. అప్పుడు బ్రహ్మగారు ఇలా అన్నారు, మీరు అమృతం తాగామని మరణం లేదని సంతోషపడుతున్నారు. మీరు పుట్టినప్పటి నుండి మహానుభావుడు బృహస్పతి బ్రహ్మ విద్యా నిపుణుడై అంతటా ఈశ్వరుడినే చూస్తూ తన కోసమని కాకుండా మహాత్యాగి అయి మీకందరికీ ఈ సుస్థిరమైన స్థానములను కల్పించాడు. మహాపురుషుడిని ఎలా గౌరవించాలో మీకు చేత కాలేదు అంటే దానికి కారణం మీరు ఇవాళ మదించి ఉన్నారు, అహంకరిస్తున్నారు. అందుకే మీరు సింహాసన భ్రష్టులయ్యారు అని అన్నాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మగారు తలుచుకుంటే ఒకసారి బృహస్పతిని ప్రార్థన చేసి పిలవగలరు, కానీ ఆయన అలా చేయలేదు. ఎందుకంటే ఇంద్రుడికి గర్వభంగం జరగాలి, దేవతలకు తెలిసి రావాలి గురువు అంటే ఏమిటో, ఆయన స్థానం ఏమిటో తెలియాలి. అందుకని ఇలా అన్నాడు బ్రహ్మదేవుడు. ఇంద్ర, దేవతలారా, మీకు ఏ కారణం వల్ల రాజ్యం పోయిందో ఎరుక కలిగిందా అని అడిగాడు బ్రహ్మదేవుడు. దేవతలు ఇలా అన్నారు, బుద్ధి వచ్చింది, మాకు గురువుల అనుగ్రహం కావాలి అని అన్నారు దేవతలు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, గురువు యొక్క అనుగ్రహం గురువు నుంచే వస్తుంది. గురుస్థానం ఖాళీగా ఉండకూడదు. మీకు ప్రస్తుతం గురువు లేడు, అందాక మీకు ఒక అభయం ఇస్తున్నాను. మీరు ఒక గురువును ఆశ్రయించి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఆచార్య పురుషునిగా ఉండడానికి ఎవరు అర్హుడో వారి పాదాలు పట్టుకోండి అని అన్నాడు. అప్పుడు దేవతలు ఏమన్నారంటే, మాకేం తెలుసు మహాప్రభు, మీరే సెలవివ్వండి అని అన్నారు దేవతలు. అప్పుడు బ్రహ్మగారు ఇలా అన్నారు, త్వష్ట అనే ప్రజాపతికి ఒక కుమారుడు ఉన్నాడు. వరుసకి ఆయన మీకన్నా చాలా చిన్నవాడు, కానీ ఆత్మజ్ఞాని, బ్రహ్మజ్ఞాని. మీరు అటువంటి మహాపురుషుని సేవించి గురు పదవి యందు కూర్చోపెడితే ఆయన అనుగ్రహం చేత, ఆయన ఆశీర్వచనం చేత మరల రాజ్య సంపదలు పొందగలరు. మీరు వెళ్ళి త్వష్ట ప్రజాపతి కుమారుడైన విశ్వరూపుని ప్రార్థన చేయండి అన్నాడు బ్రహ్మ. అంతే, దేవతలంతా పొలోమంటూ విశ్వరూపుడి దగ్గరికి పరిగెత్తారు. దేవతలు విశ్వరూపుణ్ణి ఇలా ప్రార్థన చేశారు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణువు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. దేవతలు విశ్వరూపుడితో ఇలా అంటున్నారు ఇంకా, స్వామి, మాకు గురువు అంటే ఎవరో తెలిసి వచ్చింది. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికి పరతత్వానికి తేడా లేదు అనే విషయం మాకు బాగా అర్థమైంది. మూడవ భాగంలో మిగిలిన కథ విందాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణం. స్వస్తి.